వర్ధిల్లాలి.
కల్పించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ హక్కులు చట్టాలను కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
అమలు చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ హక్కులను అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
గుర్తించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ హక్కుల అన్నింటినీ గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి.
వర్ధిల్లాలి సంవిధాన్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన సంవిధాన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై సంవిధాన్, జై రాజ్యాంగం, జై సంవిధాన్, వర్ధిల్లాలి.
జై సంవిధాన్, జై రాజ్యాంగం, జై సంవిధాన్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వర్ధిల్లాలి, కల్పించాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ హక్కులో భాగంగా దళితులకు అందరికీ మూడు ఎకరాల భూమి కల్పించాలి, ఇవ్వాలి.
కల్పించాలి, కల్పించాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ హక్కులు ఫలాలన్నింటినీ ఎస్సీలు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఫలాలు ఇవ్వాలి, కల్పించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
దళిత వాడలకందరికీ కూడా డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఫలాలు కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగ సౌకర్యాలన్నింటినీ కూడా దళిత వాడలు కల్పించాలి, వర్ధిల్లాలి.
కల్పించాలి, కల్పించాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సందర్భంగా ఈరోజు మన సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ముప్పై ఏళ్ల పోరాటం ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి. ఈ ఏబిసిడి వర్గీకరణ పట్ల కూడా మన పార్టీ, మన సంఘము, మన నాయకులు అందరూ కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. అనేక పోరాటాలు మందకృష్ణ గారి నాయకత్వంలో పోరాటాలు గతంలో చేశారు. చేసినా కూడా కానీ ఇప్పుడు ఆయన వేరే రాజకీయ పరంగా, వేరే పార్టీల పరంగా చూస్తూ ఉన్నా కూడా కానీ దానికి సంబంధం లేకుండా సుప్రీంకోర్టు అనేది కూడా ఇంత సుదీర్ఘకాలం పోరాటం జరిగిన తర్వాత కూడా న్యాయం చేయడము, చట్టం చేయడము, దానికి సంబంధించి నిర్ణయం తీసుకోవడం అనేది కూడా ఆశించదగిందే. ఈ ఆశ దగ్గ పడ్డటువంటి పోరాటాన్ని మన కమ్యూనిస్ట్ పార్టీ, మన అంబేద్కర్ సంఘాలు, మనం అందరం కూడా ఆహ్వానించాలి. ఆహ్వానించదగినటువంటి తీర్పే అది. కాకపోతే రాష్ట్రాలకి పరిమితం ఇవ్వడము, రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారాలు ఇవ్వడం అనేది కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి ఈ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. మన కూనంనేని సాంబశివరావు గారు అడిగిన ప్రశ్నకు. అదే రకంగా దేశవ్యాప్తంగా దేశంలో అన్ని ఏబిసిడి వర్గీకరణను చట్టబద్ధంగా అమలు చేయాలని చెప్పేసి మనం అందరం కూడా డిమాండ్ చేయాలి. ఆ అమలు చేయలేని పరిస్థితి వస్తే మళ్ళా పోరాటం మొదలవుతుంది. ఎందుకంటే ఈరోజు మనం ఇండియా కూటమిగా, కమ్యూనిస్ట్ పార్టీగా, భారతదేశ ప్రజలుగా అందరం ఏం కోరుకుంటున్నామంటే కులగణన జరగాలి. ఏ కులంలో ఎంతమంది ఉన్నారు, ఏ కులంలో ఏం చదువుకున్నారు, ఏ కులంలో ఊర్లలో ఉండేటటువంటి కులాలలో సంపద ఎంత ఉంది, భూములు ఎంత ఉన్నాయి, ఆస్తులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా లెక్కలు తేలాలి. లెక్కలు తేలితే గవర్నమెంట్ ఎవరికి ఏమి ఇవ్వాలనే ఆలోచన కూడా కలుగుతుంది. కాబట్టి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కులగణన చేయమనంటే తప్పించుకొని పోతా ఉన్నది. అట్లా తప్పించుకొని పోవడంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే ఇది ఇట్లే ఉండాలి, మేము అట్లే అధికారంలో ఉండాలి, మళ్ళీ ఏమైనా జరిగితే కులం పేరు మీద, మతం పేరు మీద, జాతుల పేరు మీద విభేదాలని, మత ఉన్మాదాలని రెచ్చగొట్టి లబ్ధి పొందాలనే ఆలోచన చేస్తూ ఉన్నది. కాబట్టి దాన్ని ఖండించడానికి మనం కులగణన జరగాలని చెప్పేసి మనం ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సంవిధాన్ వర్ధిల్లాలి వర్ధిల్లాలి అంబేద్కర్ జ్ఞానం వర్ధిల్లాలి జిందాబాద్ అంబేద్కర్ జిందాబాద్.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జిందాబాద్ జిందాబాద్.
ఇన్ని రోజులు మనం పార్టీకి జిందాబాద్ కొట్టాము, అంబేద్కర్కే కొట్టాలి కదా.